హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లహరి సాక్షి దగ్గర నుండి ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలా అని చాలా హడావుడి పడుతూ ఉంటుంది. ఉండవే, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దు గాని అని అంటూ ఉంటుంది సాక్షి. లేదే, అక్క బావ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, నేను వెళ్ళకపోతే వాళ్ళ పనులు ఆగిపోతాయి, నేను ఎర్లీ మార్నింగే వచ్చేస్తాను అని చెప్పాను, నేను వెళ్తాను అని లహరి బయలుదేరుతుంది హ్యాండ్ బ్యాగ్ తీసుకుని. సర్లే నేను డ్రాప్ చేస్తానుండు అని అంటూ ఉంటుంది సాక్షి. అమ్మో ఇదేంటి డ్రాప్ చేస్తాను అంటుంది, డ్రాప్ చేస్తే గనక అక్క బావ రిషి వసూలని తెలిసిపోతుంది, అప్పుడు కొంపలు మునిగిపోతాయి, ఎలా ఇది నన్ను వదిలేటట్టు లేదే అని అనుకుంటూ మనసులో లహరి, అదేంటే నువ్వు ముందే చెప్పాలి కదా డ్రాప్ చేస్తానని, నేను ఆల్రెడీ క్యాబ్ బుక్ చేసేసుకున్నాను, ఆల్రెడీ వచ్చేస్తూ ఉంటుంది, వన్ మినిట్ లో రీచ్ అయిపోతుంది, దగ్గరలోనే ఉంది క్యాబ్, నేను బయటికి వెళ్ళేలోపు క్యాబ్ వచ్చేస్తుంది అని అంటూ ఉంటుంది లహరి. అవునా, క్యాబ్ బుక్ చేసేసుకున్నావా, చెప్పాలి కదే, నా కారు ఉంది కదా, నా కారులో డ్రాప్ చేస్తాను కదా, ఇంత మాత్రానే క్యాబ్ బుక్ చేసుకోవాలా అని అంటూ ఉంటుంది సాక్షి. నీకు వర్క్ ఉంటుంది కదే, నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకు, నేను క్యాబ్ లో వెళ్తానులే అని సాక్షిని హక్ చేసుకుని వెళ్ళొస్తాను అని అంటుంది నవ్వుతూ. హ్మ్, నిన్ను చూస్తుంటే వింతగా అనిపిస్తుంది, అడ్రస్ అడిగితే తెలీదు అంటావు, మీ అక్క బావల పేర్లు ఏంటి అంటే తెలీదు అంటావు, ప్రేమ ఆప్యాయతల ముందు పేర్లెందుకు అంటావు. ఈసారి మాత్రం అన్నీ తెలుసుకో, అడ్రస్ క్లియర్ గా తెలుసుకో. ఈసారి నా దగ్గరికి తీసుకొచ్చేటప్పుడు నేనే వాళ్ళని కలిసి నిన్ను నా దగ్గరికి తీసుకొస్తా, నేనే పికప్ చేసుకుని నేనే డ్రాప్ చేస్తా, సరేనా అని అంటుంది సాక్షి కూడా నవ్వుతూ. సరేలేవే, ఇప్పుడు నన్ను వదిలేస్తే నెక్స్ట్ టైం అలానే చేస్తానులే, క్యాబ్ వచ్చేసింది అని అంటుంది లహరి నవ్వుతూ. సరే అని ఇంకా క్యాబ్ దగ్గరికి వస్తూ ఉంటే, ఏ లహరి ఆగు, మీ అక్క నెంబర్ ఇవ్వు, ఒకవేళ నీ ఫోన్ రీచ్ అవ్వకపోతే మీ అక్క నంబర్కి ఫోన్ చేస్తాను అని అంటుంది లహరితో సాక్షి. లహరికి చాలా భయంగా అనిపిస్తుంది. అమ్మో ఇదేంటి అక్క నెంబర్ అడుగుతుంది అని అనుకుంటూ, క్యాబ్ వచ్చేసింది కదా, క్యాబ్ లో కూర్చుని ప్రశాంతంగా మెసేజ్ పెడతానులేవే అని అంటుంది లహరి. ఇచ్చెళ్ళవే అని అంటుంది సాక్షి. అంతలో లహరి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తూ ఉంటారు. ఏ డాడ్ ఫోన్ చేస్తున్నారు, నేను నెంబర్ నీకు తర్వాత ఇస్తాను కానీ లేట్ అవుతుంది అని, ఆ నాన్న చెప్పు అని అనుకుంటూ గబగబా నడుచుకుంటూ వెళ్ళి క్యాబ్ లో కూర్చుంటుంది. క్యాబ్ లో కూర్చుని లహరి వాళ్ళ నాన్నతో మాట్లాడుతూనే సాక్షికి బాయ్ చెప్పేస్తుంది. సాక్షి కూడా బాయ్ చెప్పేసి, హా ఏంటో ఇది ఇది దీని హడావుడి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, అక్క బావల పేర్లు రివీల్ చేయకుండా ఈ రోజుకి సాక్షి నుండి తప్పించుకున్నాను అని అనుకుంటూ ఊపిరి పీల్చుకుంటుంది లహరి. అలా సాక్షి నుండి తప్పించుకుని లహరి క్యాబ్ లో ఇంటికి వస్తూ ఉంటుంది. ఒక పక్క వసు కాలేజ్కి లేట్ అవుతుంది, బయలుదేరదాం పదా అని అంటాడు రిషి. సార్ లహరి ఇంకా రాలేదు, నాకెందుకో కొంచెం భయంగా అనిపిస్తుంది. లహరి వచ్చిన తర్వాత నేను కాలేజ్కి వస్తాను సార్, మీరు వెళ్ళండి అని అంటుంది వసు. అదేంటి వసు కొత్తగా భయపడడం దేనికి అని అంటుంది జగతి. సాక్షి దగ్గరికి వెళ్ళింది కదా అత్తయ్య, ఒకవేళ తనకి అక్క బావ మేమే అని తెలిసిపోతే లహరిని ఏమైనా చేస్తుందేమో అని కొంచెం టెన్షన్ స్టార్ట్ అయింది. అందుకే నేను లహరి వచ్చే వరకు ఇంటి దగ్గరే ఉంటాను, తన కోసం వెయిట్ చేస్తాను అని చెప్తూ ఉంటుంది వసు. నువ్వు అలాంటి అనుమానాలేం పెట్టుకోకు వసు, ఏమి కాదులే. ఒకవేళ ట్రాఫిక్ ఎక్కువగా ఉందేమో అందుకే లహరికి లేట్ అయిందేమో, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు వసు అని అంటూ ఉంటుంది జగతి. ఏమో అత్తయ్య, ఎందుకో సాక్షి గురించి మనకు తెలుసు కదా, అందుకే చాలా భయంగా అనిపించింది ఒక్కసారిగా అని అంటుంది వసు. అలాంటి భయాలేం పెట్టుకోకు వసు, అయినా లహరి తెలివైన పిల్ల, జాగ్రత్తగానే ఉంటుందిలే అని అంటాడు రిషి. సరే సార్ మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అని అంటుంది వసు. సరే రిషి మనం వెళ్దాం, లేట్ అవుతుంది కదా, లహరి వచ్చిన తర్వాత తనకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి పెట్టేసి వసు నెమ్మదిగా వస్తుందిలే అని అంటుంది జగతి. సరే అమ్మా అని అంటాడు రిషి. డాడ్ నేను మీ కారులోనే వస్తాను, మీకేం ఇబ్బంది లేదు కదా అని అంటాడు రిషి మహేంద్రతో. అయ్యో నాకేం ఇబ్బంది నాన్న అని అంటాడు మహేంద్ర. వసు ఇదిగో కార్ కేసు, నువ్వు కారులో వచ్చేయి, నేను అమ్మ డాడ్ వాళ్ళ కారులో వెళ్ళిపోతాను అని అంటాడు రిషి. సరే సార్ అని కార్ కేసుని తీసుకుంటుంది వసు. రిషి జగతి మహేంద్రలతో వాళ్ళ కారులోనే వెళ్ళిపోతాడు కాలేజ్ కి. లహరి కోసం వసు వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏమైంది, ఫోన్ చేయాలా వద్దా, ఒకవేళ సాక్షి పక్కనే ఉంటే నా నెంబర్ గుర్తుపడితే అప్పుడెలా, అందుకే ఏమీ అర్థం కావట్లేదు అని వసు లహరి కోసం టెన్షన్ పడుతూ ఉంటుంది. లహరి హడావుడిగా గబగబా అక్క అక్క అనుకుంటూ లోపలికి వచ్చి తలుపు గడియలు పెట్టేస్తుంది. లహరి వచ్చేసావా, ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది వసు. ఏంటక్కా నువ్వు, రాత్రి నీకు మెసేజ్ పెట్టాను, ఒక్కదానికి కూడా రిప్లై ఇవ్వలేదు. ఆడియోస్ వీడియోస్ పెట్టాను, వాటిని కూడా చూడలేదు. అసలు నువ్వేం చేస్తున్నావక్క, అసలు నాకెంత టెన్షన్ గా ఉందా, నువ్వు త్వరగా చూస్తే నా ఫోన్లు డిలీట్ చేద్దాము అంటే నువ్వేమో చూడవు, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని అంటుంది కంగారుగా లహరి. ఏంటే ఏం పంపించావు, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. నైట్ బావా నేను బయటకు వెళ్ళాము, అప్పటి నుంచి ఫోన్ ని పట్టించుకోలేదు, ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ అయిందో చూసుకోలేదు, ఇంటికి వచ్చాక చూసుకున్నాను, ఛార్జింగ్ పెట్టాను, ఏం పంపించావు అని అనుకుంటూ గబగబా రూమ్ లోకి వెళ్తుంది వసు. వసు వెనకాలే లహరి కూడా వెళ్తుంది. అక్క నువ్వు బావ ఫోన్ నుండి మార్నింగ్ ఫోన్ చేసినప్పుడు సాక్షినే లిఫ్ట్ చేయబోయింది తెలుసా, వెంటనే నేను అప్పుడే వాష్రూమ్ లో నుంచి వచ్చి లిఫ్ట్ చేశాను, చాలా భయం అనిపించింది.
నాకైతే టెన్షన్తో ఏం చేయాలో అర్థం కాక నా ఫోన్లో నీకు పంపించిన వీడియోస్ డిలీట్ చేసేసాను. నీ ఫోన్లో సేఫ్ గానే ఉంటాయి కదా అని నా ఫోన్లో డిలీట్ చేసేసానక్క. నువ్వు బావ రాగానే ఆ వీడియోస్ చూపించు అని చెప్తూ ఉంటుంది లహరి. చూపిస్తాను కానీ సాక్షి ప్లాన్ ఏంటో నీతో చెప్పిందా అని అంటుంది వాసు. హా చెప్పిందక్క, చాలా డేంజరస్ ప్లాన్ చేస్తుంది సాక్షి. ఆ వీడియోస్ చూడు, నీకే అర్థమవుతుంది. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మీ వివరాలు తెలుసుకోవాలని చాలా ప్రయత్నించింది. కానీ నాకు అక్క బావ అని తెలుసు, పేర్లు ఎప్పుడూ తెలుసుకోవాలని అనిపించలేదు. ఏరియా పేరు కూడా కొత్త కావడం వల్ల నాకు అంతగా గుర్తులేదు అని ఏవేవో చెప్పి తప్పించుకున్నాను. అంతేకాదు, మీ అక్క నెంబర్ ఇవ్వు, నీ నెంబర్ కలవకపోతే మీ అక్కకి ఫోన్ చేస్తాను అని ఫోన్ నెంబర్ కూడా అడిగింది. ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అంతలో క్యాబ్ వచ్చేసింది. క్యాబ్ లో కూర్చుని తీరిగ్గా నీకు మెసేజ్ పెడతానులే అంటే ఇచ్చి వెళ్ళవే అని అంది. అంతలో దేవుళ్ళ నాన్న ఫోన్ చేశారు. ఇంకా నాన్నతో ఫోన్ మాట్లాడుతూ దానికి బాయ్ చెప్పేసి వచ్చేసాను. ఒకవేళ నాన్న సమయానికి ఫోన్ చేయకపోతే నీ నంబర్ ఖచ్చితంగా ఇచ్చేదాకా వదిలిపెట్టేది కాదు. ఒకవేళ అదే జరిగితే చాలా ప్రమాదంలో పడినట్టే, ప్లాన్ అంతా ఫెయిల్ అయినట్టే అని అంటూ ఉంటుంది లహరి. అలా జరగలేదు కదా, దేవుడు మనకి నాన్న రూపంలో సహాయం చేశాడులే. నువ్వు సేఫ్ గా ఇంటికి వచ్చేసావు. నీ గురించి నేను చాలా టెన్షన్ పడ్డాను. ఒకవేళ సాక్షికి మీ అక్క బావ మేమే అని తెలిస్తే నీకు ఏ విధంగానైనా అపాయం తలపెడుతుందేమో అని చాలా టెన్షన్ పడ్డాను. అందుకే కాలేజ్కి కూడా వెళ్లకుండా నీ కోసం వెయిట్ చేస్తూ ఇంటి దగ్గరే ఉండిపోయాను. నిన్ను చూశాక నాకు ధైర్యం వచ్చింది అని అంటూ ఉంటుంది వాసు. సరే అక్క, నాకు చాలా ఆకలిగా ఉంది అని అంటుంది లహరి. నీకోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసాను, పద వడ్డిస్తాను అని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్లి లహరికి బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తూ ఉంటుంది. అక్క, నువ్వు బావ చాలా జాగ్రత్తగా ఉండాలి. సాక్షిని నేను చాలా తక్కువ అంచనా వేశాను, కానీ సాక్షి చాలా డేంజరస్ గా ఆలోచిస్తుంది అక్క అని చెప్తూ ఉంటుంది లహరి. నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటానులే. నువ్వు బ్రేక్ఫాస్ట్ తిని రెస్ట్ తీసుకో, నేను కాలేజ్కి వెళ్తాను సరేనా అని అంటుంది వాసు. సరే అక్క అని లహరి బ్రేక్ఫాస్ట్ చేసేసి తన రూమ్ కి వెళ్ళిపోతుంది. వసు కాలేజ్కి వెళ్దాము అని ఫోన్ తీసుకుంటుంది చేతుల్లోకి. అవును, లహరి వీడియోస్ పంపించింది అందు కదా, ఏం వీడియోస్ అవి చూద్దాం అని లహరి వెళ్ళిపోయిన తర్వాత కూర్చుని లహరి పంపించిన వీడియోస్ చూస్తుంది వసు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చెమటలు పట్టేస్తాయి వసుకి. సాక్షి ఇంత క్రూయల్ గా ఆలోచిస్తుందా అని రిషిని తలుచుకుని చాలా టెన్షన్ పడుతుంది వసు.
సాక్షి రిషిని టార్గెట్ చేసేసరికి వసుకి మనసంతా డిస్టర్బ్ అయిపోతుంది. రిషి సార్ చాలా ప్రమాదంలో ఉన్నారు, రిషి సార్ని ఎలా అయినా కాపాడుకోవాలి, ఆ సాక్షి ప్లాన్ ని తిప్పికొట్టాలి అని అనుకుంటూ మనసంతా డిస్టర్బ్ అయిపోతుంది వసుకి. ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో రిషి ఫోన్ చేస్తాడు వసుకి. వసు ఏంటి ఇంకా స్టార్ట్ అవ్వలేదా, లహరి ఇంకా రాలేదా అని అడుగుతూ ఉంటాడు. సార్ లహరి వచ్చింది, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నేను ఈరోజు కాలేజ్కి రాలేను సార్ అని అంటుంది వసు. సడన్ గా ఏమైంది వసు, ఏదైనా ప్రాబ్లమా అని అంటాడు రిషి. లేదు సార్, ప్రాబ్లం ఏం లేదు, నాకే కొంచెం అనీజీగా ఉంది, అందుకే రాలేకపోతున్నాను, ఏమీ అనుకోకండి సార్, సారీ, కాలేజ్లో చాలా వర్క్ ఉంది, నాకు మెయిల్ పంపించండి సార్, నేను ఇంట్లో ఉండే వర్క్ ని పూర్తి చేస్తాను, ఇప్పుడున్న పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయలేను, మనసు స్థిమితంగా లేదు సార్, అందుకే నేను రాలేకపోతున్నా, ఇంట్లో ఉండే వర్క్ ఫినిష్ చేస్తాను అని చెప్తూ ఉంటుంది వసు. రిషికి అనుమానం వస్తుంది, మనసు స్థిమితంగా లేకపోవడం ఏంటి, అసలు ఏమైంది అని అనుకుంటూ, సరే వసు నువ్వు ఇంట్లోనే రెస్ట్ తీసుకో, కాలేజ్కి రావద్దు అని చెప్తాడు. సరే సార్ వర్క్ పంపించండి అని ఫోన్ కట్ చేసి వసు ఆలోచనలో పడుతుంది. ఈ వీడియో సార్ ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తాను, ఇప్పుడు పంపిస్తే సార్ చాలా డిస్టర్బ్ అవుతారు, ఇప్పుడు పంపించడం అంత కరెక్ట్ కాదు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది వసు. రిషి వసుకి ఏమైంది, ఉన్నట్టుండి మూడ్ బాగోపోవడం ఏంటి, మనసు బాగోపోవడం ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. అంతలో జగతి రిషి క్యాబిన్కి వచ్చి రిషి అని అంటుంది. హా రామ్మా అని అంటాడు రిషి. నాన్న ఇదిగో ఈ ఫైల్స్ అన్ని ప్రిపేర్ చేయాలి, కొన్ని ఫైల్స్ మీద నువ్వు చెక్ చేసి సైన్ చేయాలి అని కొన్ని ఫైల్స్ ని జగతి రిషికి అందిస్తుంది. ఆ ఫైల్స్ ని తీసుకుని సరే అమ్మా నేను చెక్ చేస్తాను అని అంటాడు. అవును వసు రాలేదు, వసుకిద్దామని ఫైల్స్ తీసుకొచ్చాను, వసు చెక్ చేయాలి నాన్న ఇవన్నీ అని అంటుంది. లేదమ్మా వసు ఈరోజు రాదంట, ఇప్పుడే ఫోన్ మాట్లాడాను, తనకి అనీజీగా ఉంది, ఏమైనా వర్క్ ఉంటే మెయిల్ చేయమని చెప్పింది, ఇంట్లోనే ఉండి చేస్తానని చెప్పింది అని అంటాడు రిషి. సరే నాన్న అయితే ఈ వర్క్ నేను ఫినిష్ చేస్తానులే అని అంటుంది జగతి. వద్దమ్మా వసు వర్క్ ఇటు ఇచ్చేయి నేను చేస్తాను అని అంటాడు రిషి. పర్వాలేదు నాన్న నేను చేస్తానులే, నువ్వు ఆ ఫైల్స్ చెక్ చెయ్యి అని అంటుంది జగతి. లేదమ్మా నా భార్య వర్క్ నేను చేయకూడదా, మీకెందుకు ఇబ్బంది, మీకు కూడా చాలా పనులున్నాయి, ఆ వర్క్ చూసుకోండి, నేను ఈ వర్క్ ని చూసుకుంటాను అని వసు వర్క్ కూడా రిషి చేయడానికి ఆ ఫైల్స్ ని తీసుకుంటాడు. పోనీ వసుకి మెయిల్ చేయనా నాన్న, నీకు డబుల్ వర్క్ అవుతుంది కదా అని అంటుంది జగతి. లేదమ్మా నేను మేనేజ్ చేస్తానులే, తనని రెస్ట్ తీసుకొనివ్వు, అనీజీగా ఉంది అని చెప్పింది కదా, ఈ వర్క్ పంపించడం వల్ల తను ఇంకా బర్డెన్ గా ఫీల్ అవుతుంది. తనకి స్ట్రెస్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు, అందుకే నేనే ఫినిష్ చేస్తాను అని అంటాడు రిషి. సరే నాన్న, నేను వెళ్తున్నాను అని వసు ఫైల్స్, రిషి సంతకం పెట్టాల్సిన ఫైల్స్ రిషికి ఇచ్చేసి జగతి తన క్యాబిన్ కి వెళ్ళిపోతుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.